హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా డిఎస్సి మీద వీడియోలు చేస్తున్నాను. డిఎస్సి అభ్యర్థుల గురించి వీడియో చేస్తున్నాను. అయితే దీంట్లో చాలా అవకతవకలు. ఎగ్జామ్ ఏమో ఎస్సీ రిజ ఎస్సీ వర్గీకరణ బిల్ అని చెప్పి నోటిఫికేషన్ వేయడానికి వేయలేదు. నోటిఫికేషన్ వేయడానికి జాప్యం చేశారు, పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారు. ఎస్సీ వర్గీకరణ జరగలేదని మళ్ళీ ఇంకోసారి పోస్ట్పోన్ చేశారు. అప్పుడు మనోభావాలు ఎలా ఉంటాయి, ఆలోచనలు ఎలా ఉంటాయి, చదువుకునే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి? ఓ మళ్ళీ పోస్ట్పోన్ చేస్తారు, వర్గీకరణ అంటున్నారు కదా, ఈ సంవత్సరం ఇవ్వరు, ఎందుకంటే ఇప్పటి వరకు వర్గీకరణ చేస్తు చేస్తున్నాం చేస్తున్నాం నెట్టుకొస్తున్నారు కాబట్టి ఇవ్వరు అని అభ్యర్థుల మనసుల్లో ఉంటాయి కదా. ఆ చిన్న ఆ లాజిక్ ఎలా మిస్ అయ్యారు విద్యాశాఖ మంత్రి వర్యులు? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సడన్గా మీరు నోటిఫికేషన్ ఇచ్చేశారు. నలభై రోజుల్లో ఎగ్జామ్ అన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరికీ తొంభై రోజులు ఉచిత ఉచిత కోచింగ్ అన్నారు. కానీ ఉచిత కోచింగ్ ఎన్ని రోజులు చెప్పారో అది మీకే తెలియాలి. మీ అనుకున్న వాళ్ళకి, మీ అనుకున్న ఎమ్మెల్యేలకి, మీ అనుకున్న ఎంపీలకి వీళ్ళకి అప్పచెప్పారు. కానీ తొంభై రోజులకి డబ్బులు వేశారు. కానీ కొంతమందికి నలభై రోజులే చెప్పారు. మే పదిహేను వరకు కూడా ఉచిత కోచింగ్లో రిజిస్టర్ అవ్వడానికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే మూడు నెలలకి వాళ్ళకి ఇచ్చేస్తారు డబ్బులు. వాళ్ళ దాంట్లో తలకాయకి ఎంత అనే చెప్ కదా ఇస్తారు. ఇవన్నీ చేస్తున్నారు. మీ వైపు ఏం తప్పు లేదు అంటున్నారు. మీరు ఏం చేయ కావాలనుకుంటే అదే చేయాలనుకుంటున్నారు. ఎగ్జామ్ సెంటర్లో కూడా చాలా దారుణాలు. ఎగ్జామ్ సెంటర్లో కూడా మేము ఏడు వందల యాభై కట్టామండి ఎగ్జామ్కి. ఊరికనే ఎగ్జామ్ మాకు పెట్టలేదు. ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టండి అంటే పెట్టలేదు. నలభై రోజుల్లో ఇచ్చారు. మేము రెండు నెలల టైం ఎక్కువ అడిగాం అంతే. ఇంకో నలభై ఐదు రోజులు ఎక్కువ అడిగాం అంతే, అంతకుమించి ఎక్కువ అడగలేదు. ముప్పై నుంచి ఇంకొక నలభై ఐదు రోజులు ఇవ్వండి అని అడిగాం, ఇవ్వలేదు మీరు. ఎందుకంటే సార్, ఇంట్లో పనులు చేసుకుంటూ, స్కూల్స్లో పని, ప్రైవేట్ స్కూల్స్లోని వాటిల్లో పనిచేసుకుంటూ, లేదంటే కొంతమంది డిఎస్ బీఈడి అభ్యర్థులు బట్ట ఆడవాళ్ళు అయితే బట్టల షాపుల్లో కూడా పనిచేస్తున్నారండి, హోటల్స్లో కూడా పనిచేస్తున్నారు సార్ కొంతమంది. మీకు ఎంతవరకు తెలుసో మాకు తెలియదు. చిన్న చిన్న కొంతమంది బీఈడీ చేసిన అభ్యర్థులకి జీతాలు ఎంత ఉంటాయో తెలుసా? ఎస్జిటి చేసిన వాళ్ళకి, ఎస్జిటి డిఎడ్ చేసిన వాళ్ళకి ఐదు వేలు ఆరు వేలు సార్ జీతాలు. ఫ్యామిలీని పోషించుకోగలరా? అసలు ఇవన్నీ ఎందుకు అర్థం కావట్లేదండి మీకు? మీరు ఇచ్చారు సార్ పదహారు వేలు పోస్టులు, ఆ గవర్నమెంట్ ఇవ్వలేదు. నోటిఫికేషన్ ఇచ్చింది ఆ గవర్నమెంట్, ఇవ్వలేదు అనడానికి లేదు, ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో కంటి తుడుపుడుగా నోటిఫికేషన్ ఇచ్చింది. కానీ అప్పుడు నలభై నాలుగేళ్ళు ప వయోపరిమితి ఇచ్చింది. అప్పుడు అందరూ ఫీజులు కట్టారు. కానీ ఎగ్జామ్ పెట్టకుండా గవర్నమెంట్ పంగనామాలు పెట్టించుకున్నారు, అయిపోయింది. ఎందుకంటే నిరుద్యోగులతో ఎప్పుడైనా అంతే ఉంటుంది సార్. ఏ ప్రభుత్వమైనా నిరుద్యోగులు నోట్లో మట్టి కొడితే మీ ప్రభుత్వానికి మట్టి పడినట్టే.
ఆ ప్రభుత్వం ఏం చేసింది? అయిపోయింది. మీరేం చేశారు? ఆ డిఎస్సికి కొనసాగింపు అనుకోకుండా రద్దు చేశారు. మరి అప్పుడు ఫార్టీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు వచ్చిన వాళ్ళు మీరు రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు అప్పుడు నలభై నాలుగేళ్ళు వయోపరిమితి ఇచ్చారు. సంవత్సరానికి వాళ్ళ వయోపరిమితి అయిపోయింది కదండి. మరి మీరు ఏం చెప్పారు? అప్పుడు ఫీజు కట్టిన వాళ్ళు ఇప్పుడు కట్టవసరం లేదు అన్నారు. మరి అప్పుడు ఫీజు కట్టిన వాళ్ళు ఇప్పుడు కట్టవసరం లేదు అన్నప్పుడు అప్పుడు అప్లికేషన్ అవకాశం ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడు అవకాశం ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వలేదండి. సరే సార్, సరే వయసు అయిపోయింది, సరే తీసేస్తారు అనుకుందాం. ఎగ్జామ్ సెంటర్లు ఎగ్జామ్స్లో ఏం చేశారు సార్? అవకతవకలు. ఎగ్జామ్ సెంటర్లో అవకతవకలు. కొంతమందికి ముందే ఎగ్జామ్ పన్నెండు గంటలకల్లా ఎగ్జామ్ అయిపోతుంది, కొంతమందికి ఇంకా అరగంట గంట టైం ఇస్తారు. ఏమన్నా అంటే వాళ్ళు దివ్యాంగులు అని చెప్తారు. తీరా చూస్తే ఏం కాదు సార్, అందరూ బాగానే ఉన్న వాళ్ళే, వాళ్ళందరూ మంచిగా ఉన్న వాళ్ళే. మధ్యలో ఒక అతనికైతే రఫీ గారికి మధ్యలో ఎగ్జామ్ ఆగిపోయింది sir. Heart pay heart pain వచ్చింది అతనికి. అతను టెన్షన్తో హార్ట్ పెయిన్ తెచ్చుకున్నాడు. అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళమన్నారు. ఎగ్జామ్ అక్కడితో ఆగిపోవాలి కదా, ఆగకుండా అదే ఇచ్చేసుకుంది, అదే సబ్మిట్ కొట్టేసుకుందని చెప్పారు. అలాంటి వాళ్ళే మళ్ళీ అవకాశం ఇవ్వాలి కదా సార్, ఎందుకంటే ఏజ్ కూడా అయిపోతుంది కదా సార్. ఇవ్వలేదు, అయిపోయింది సార్. ఒక్క విషయం అండి, ఒకే ఒక్క ట్రాన్స్జెండర్ అండి, డిఎస్సిలో రాసిన డిఎస్సిలో ఒకే ఒక్క ట్రాన్స్జెండర్. మీరు అధికారంలోకి ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పారు? ట్రాన్స్జెండర్లకి ఒక శాతం రిజర్వేషన్ కల్పిస్తాం అని చెప్పారు కదా కూటమి ప్రభుత్వం. కల్పించారా? వాళ్ళు కూడా అందరూ ముష్టెత్తుకుని బతకాలనుకోరు సార్. వాళ్ళందరినీ ఇప్పుడు కూడా వాళ్ళని చాలా హీనంగా చూస్తారు చాలామంది. అవి బాడీలో జరిగి బాడీలో జరిగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వాళ్ళు అలా అవుతారు. భగవంతుడు సృష్టి సార్. వాళ్ళు కూడా ఆడవాళ్ళు ఎలాగో మగవాళ్ళు ఎలాగో వాళ్ళు కూడా అలాగే. వాళ్ళని ఏమైనా చాలామంది దగ్గరికి తీసుకుంటున్నారా ఏంటి? ఇప్పుడు కూడా సమాజం ఏమైనా మారిందా ఏంటి? మారలేదు. ఇప్పుడు కూడా వాళ్ళు వస్తే వాళ్ళు చాలా తక్కువగా చూస్తారండి. అందుకే వాళ్ళ వృత్తి వాళ్ళ వృత్తి అలా అడుక్కోవడానికి, వాటికి డిమాండ్ చేయడానికి వాళ్ళు వస్తున్నారు. లేకపోతే ఎవరికీ అంత సరదా కాదండి. వాళ్ళు ఎందుకు అలా అడుక్కోవాలనుకుంటారు? ఒకే ఒక అమ్మాయి ధైర్యం చేసి చదువుకుని చిన్నప్పటి నుంచి నాకు ఈ వృత్తి వద్దు అని చెప్పి చదువు అనుకుని చదువుకుని ఆవిడ వెళ్తే మరి మెరిట్ లిస్ట్లో పేరుంది. మెరిట్ లిస్ట్లో పేరున్నప్పుడు ఆ కమ్యూనిటీ, I mean మీరు అన్నట్టే ట్రాన్స్జెండర్లో ఒకే ఒక వ్యక్తి కదా సార్, మరి ఆవిడకి ఇవ్వాలి కదా సార్ పోస్టు. ఇక్కడ లేదు కర్ణాటకలో ఉంది రిజర్వేషన్ అంటే, అంటే ఇక్కడ బీఈడి కర్ణాటకలో చేస్తే ఉద్యోగం ఇస్తారా అండి? బుర్ర ఉందే మాట్లాడుతున్నారా? వెరిఫికేషన్ చేసేవాళ్ళు చదువు ఎక్కువయ్యా కాకరకాయ కాస్త కీకరకాయగా అయిపోయిందా ఏంటి మీ చదువులు కాస్త? అలాంటి అమ్మాయికి ఇవ్వాలి కదండి. ఏంటి ఆ అమ్మాయి దగ్గర కూడా మీకు లంచాలు ఏమైనా కావాలా ఏంటి? ట్రాన్స్జెండర్ అయితే తక్కువ చూపా? వాళ్ళకి ఇస్తామనే కదండి చేశారు, మరి వాళ్ళ దాంట్లో ఇవ్వాలి కదా. నేనైతే ఒకటి చెప్తున్నాను, ట్రాన్స్జెండర్స్ అందరూ బయటకు వచ్చి ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చే వరకు పోరాటం చేయాలి. ఎందుకంటే మరి అది ఇదెక్కడ న్యాయం సార్? ఒకే ఒక్క అమ్మాయి ఒకే ఒక్కరు రాసినప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి కదా. ఏంటి పక్క రాష్ట్రానికి వెళ్ళిపోవాలా? రేఖ అమ్మాయి పేరు, జంగారెడ్డిగూడెం అమ్మాయి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జిల్లా అమ్మాయి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మరి మీకు కనిపించట్లేదా అండి? ఆ అమ్మాయి కనిపించట్లేదా? ఇంచ మీరు మీరు చేసే జిల్లానే కదా సార్.
పిఠాపురం అంటే మరి అదే జిల్లా కదా సార్, పశ్చిమ గోదావరి జిల్లానే కదా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కదా. సారీ, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం. సరే, గోదావరి జిల్లానే కదా సార్ ఆ అమ్మాయి కూడా. సార్ మీ నియోజకవర్గంలో దగ్గరలోనే కదా సార్, గోదావరి అంటే మధ్యలో గోదావరే కదా సార్ అడ్డం, మీకు తెలియట్లేదా సార్? మరి ఎవరికి చెప్పుకోవాలండి గోడు? ఆ అమ్మాయి డిఈఓ ఆఫీస్ చుట్టూ అన్నిటి చుట్టూ తిరుగుతుంది. ఆ అమ్మాయికి కనీసం అపాయింట్మెంట్ ఇచ్చారా? చచ్చి చెడి ఏదో ఒక్క టీవీ ఛానల్ వాళ్ళు ఆ అమ్మాయి ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఏం సార్ టీవీ నైన్లు, సాక్షి టీవీలు ఇన్ని తగలడ్డాయి కదా, టెన్ టీవీలు, ఎన్ టీవీలు, కనీసం అమ్మాయి గురించి ఎందుకు మాట్లాడటం లేదు అందరూ? ఇప్పటికైనా మాట్లాడాలి కదా అలాంటి అమ్మాయి గురించి. ట్రాన్స్జెండర్ గురించి మాట్లాడరా? ఏం వాళ్ళు ఓట్లు వేయట్లేదా? ఓటర్ కార్డులు వాళ్ళకే ఇస్తున్నారు కదా, ఏం ట్రాన్స్జెండర్ అని ఓటర్ కార్డులు ఇవ్వట్లేదా? ట్రాన్స్జెండర్కి బతికే హక్కు లేదా? ట్రాన్స్జెండర్కి ఉద్యోగం చేసే హక్కు లేదా? ఇంత దారుణంగా మన ఆంధ్రాలో తప్ప ఎక్కడా చూడట్లేదండి. ఇంత దారుణంగా ఆ అమ్మాయి ఒకే ఒకటి మరి క్వాలిఫై చేయడం ఎందుకు సార్ మెరిట్ లిస్ట్లో? నీకు రాదు పక్క రాష్ట్రానికి వెళ్ళంటారా? బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతున్నారు. ఏమన్నా ప్రశ్న అడిగితే ఇలా అడిగితే ఏమన్నా ఓ ఒక్కొక్కరు ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు ప్రభుత్వం నుంచి నాకు మెసేజ్లు పెట్టడానికి పిచ్చి పిచ్చిగా, వాళ్ళు వచ్చేస్తారు. ఏ ఇది తప్పు కాదా? ఏ ఆవిడకి ఇవ్వకూడదా? అమ్మాయి అమ్మాయి ట్రాన్స్జెండర్కి ఆవిడకి ఇవ్వకూడదా? పోస్ట్ ఇవ్వాలి కదా. అందరూ అడుక్కు తినాలనుకోరు సార్, అందరూ గౌరవంగా బతకాలని అందరూ అనుకుంటారు. ఆమె కూడా గౌరవంగా బతకాలనుకుంటుంది. ఎవరివ్వాలి ప్రోత్సాహం? అంటే పోయినసారి ఎలక్షన్స్లోని మన లోకేష్ బాబు గారికి ఆపోజిట్గా ఒక ట్రాన్స్జెండర్ నించుంది, తమన్నా ట్రాన్స్జెండర్ నించుంది కాబట్టి వాళ్ళ మీద పగపట్టారా ఏంటి ట్రాన్స్జెండర్స్ మీద? అందుకని ఇవ్వట్లేదు, ఇవ్వలేదా ఉద్యోగం ఒకే ఒక్క అమ్మాయికి? ఇదన్నా చెప్తారా? కనీసం అమ్మాయికైనా న్యాయం చేయండి సార్. బోల్డ్ మంది అన్యాయం అయిపోయారు మీ డిఎస్సిలో. అసలు ఈ డిఎస్సి రద్దు చేయాలి ఫస్ట్. దీని గురించి ఎవరూ మాట్లాడరు. అసలు మన డిఎస్సి అభ్యర్థుల్లో కనీసం యూనిటీ లేదు. యూనిటీ ఉంటే ధర్నాకి వంద మంది రెండు వందల మంది కాదు, కనీసం యాభై వేల మంది రావాలి. వస్తే అప్పుడు ప్రభుత్వం నోరు మూసుకొని దిగొచ్చేది. రారు ఎవరు, ఇంట్లో కూర్చుంటారు, ఎవరో ఒకరు చేయాలి. వాళ్ళు చేస్తే మనం ఏమొచ్చి ఇంట్లో కూర్చొని చప్పట్లు కొట్టాలి. ఎవరు అందరి గురించి అందరూ చెయ్యరు, మన గురించి మనం బయటికి రావాలి. అందరి గురించి మాట్లాడే నాలాంటి వాళ్ళు ఇంకెవరన్నా మాట్లాడంటే వాళ్ళ మీద బురద చల్లాలి. ఇది మనం చేసేది. నలుగురు రావాలి కదండి మాట్లాడడానికి. ఇప్పుడైనా ఒకరు ఇద్దరు వస్తే ఏ పని అవ్వదు సార్, అందరూ బయటికి రావాలి. ఇప్పుడు ఈ పదహారు వేల మందికి ఉద్యోగాలు వచ్చే వాళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు సెలెక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. సెలెక్ట్ అవని వాళ్ళు అందరూ సెలెక్ట్ అవ్వరండి, పదహారు వేల మందే సెలెక్ట్ అవుతారు, దానికి ఒప్పుకున్నాను. కానీ నార్మలైజేషన్ అనే దరిద్రం ఉంది చూడండి, ఆ దరిద్రం వల్ల సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయారు నార్మలైజేషన్ వల్ల. అసలు నెగిటివ్ నెగిటివ్ ఎగ్జామ్కి నార్మలైజేషన్ పెడతారు. ఈ ఎగ్జామ్కి నార్మలైజేషన్ పెట్టిన నార్మలైజేషన్ అనేది సూచించిన బుర్ర తక్కువ వాళ్ళు ఎవరో నాకు తెలియట్లేదు. వాళ్ళు చదువుకున్నారో చదువు కొనుక్కున్నారో నాకు తెలియట్లేదు. ఇంతమంది మనోభావాలతో ఆడుకున్నారు, వీళ్ళు ఏం బాగుపడతారండి? ఖచ్చితంగా చెప్తున్నాను, ఇలాగే ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో అంతా హిమాలయాలకు వెళ్ళి జపం చేసుకోవాలి. సనాతనం అనుకుంటూ మళ్ళీ హిమాలయాలకి కమండలం పట్టుకుని వెళ్ళాలి. ఏంటి సార్ ఇది? ఏంటి మా హక్కులు మేము అడగకూడదా? ఆ ట్రాన్స్జెండర్ అమ్మాయికైనా న్యాయం చేయాలి కదా మీరు. ఎవ్వరికి న్యాయం చేయరు, ఎవ్వరూ మాట్లాడరు, ప్రశ్నిస్తామంటారు, ప్రశ్నించరు, ఎవరు అడగరు. ఏమన్నా అంటే వైసీపీ కేసులు పెట్టించింది అంటారు. నేనైతే వైసీపీ అభ్యర్థిని కాదండి. మీ పార్టీలో చేరమంటారా చెప్పండి, ఇప్పుడే వచ్చి చేరుతా. మాకు న్యాయం జరుగుతుంది అంటే ఏ పార్టీలో చేరడానికైనా మేము సిద్ధం. నాతో పాటు వంద మందిని చేర్పిస్తాను. వంద మందిని కాదు సార్, వెయ్యి పదివేల మందిని చేర్పిస్తాను నాతో పాటు. మాకు డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చెయ్యండి, మేము జా నా తరపున వచ్చి జాయిన్ అవుతాం మీ పార్టీలోనే. ఏ పార్టీ అనేది మాకు సంబంధం లేదు. మాకు న్యాయం చేసిన వాళ్ళే మాకు లీడరు, ఎవరైనా కానివ్వండి. ఇప్పుడు చెప్పండి, మీరు మా తరపున పోరాడతారో చెప్పండి, ఎవరు పోరాడతారో చెప్పండి. మా డిఎస్సి అభ్యర్థులు నేను తీసుకొస్తాను సార్ చాలామందిని, నేను తీసుకొచ్చి జాయిన్ చేపిస్తాను నాతో పాటు అందరినీ. మరి ఏంటో మరి ఏం అర్థం కావట్లేదు మాకు, ఏం చేస్తున్నారో తెలియట్లేదు, ఎటు పోతుందో తెలియట్లేదు. ఏంటి సార్ ఫాదర్ గిఫ్ట్ ఎవరికన్నా కొడుక్కి ఎవరి ఏమి ఇవ్వాలి సార్? భూములు ఇవ్వాలి, లేదంటే నగలు ఇవ్వాలి, లేకపోతే ఒక కార్లు ఇవ్వాలి, అలాంటివి ఇస్తారు. పోనీ మీకు అంతకంటే ఎక్కువ ఉంటే ఫ్లైట్లు ఇవ్వాలి. కానీ డిఎస్సి అభ్యర్థుల నిరుద్యోగుల కన్నీళ్ళు ఇస్తున్నారు సార్ మీ అబ్బాయికి గిఫ్ట్గా, ఫ్రీ గిఫ్ట్గా. ఇంతమంది ఏడుపులు తగిలించుకుంటున్నారు సార్. నోటిఫికేషన్ ఇచ్చి కూడా అది కరెక్ట్గా లేదండి, పారదర్శకంగా జరగలేదు. నాకే చెప్పారు సార్ చాలామంది, నేను పద్దెనిమిది లక్షలకు పోస్ట్ కొనుక్కున్నాను అని. ఎవిడెన్స్ అని అడుగుతున్నారు, వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నారండి. ఎవిడెన్స్ అంటే అందరూ తెలివి మీరారండి ప్రజలందరూ. మీ దాంట్లో తెలివి మీరలా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు వాళ్ళు వాట్సాప్ కాల్స్ మాట్లాడుతూ అలాగే వాట్సాప్ కాల్స్ మాట్లాడతారు. ఎందుకంటే ఎవరికి దొరకకూడదు కదా, అందుకని వాట్సాప్ కాల్స్ మాట్లాడతారు. అందరూ తెలివి మీరిపోయారు. ఎవిడెన్స్లు పెట్టుకోవడానికి మేము అడుగుతారు, ఎవిడెన్స్ ఉంటే మాట్లాడు అని అడుగుతారు. నాకు బుర్ర తక్కువ అంటారు. నాకు బుర్ర తక్కువ, సరే మీరందరికీ బుర్ర ఉంది కదా, బుర్ర మంచిగా ఉన్న వాళ్ళు మాట్లాడండి పోనీ. నాకు మాట్లాడడం చేత కాదు, బుర్రని వాళ్ళు మాట్లాడండి. అక్కడ ట్రాన్స్జెండర్ అమ్మాయికైనా న్యాయం చేయండి. ఒక జిఏ జేఏసీ లీడర్ ఉన్నాడు, నిరుద్యోగ జేఏసీ లీడరు, ఎక్కడ కూర్చున్నాడో తెలియదు మాకు. ఒక అతను ఎవరో అంటారు, ఏదో ఎఫ్ఐ లీడర్ అని చెప్పి డివైఎఫ్ఐ లీడర్ ఎవరో అంటారు. అతనేమో ఫస్ట్ స్టార్టింగ్ ఒక్కసారి వచ్చి ధర్నా అన్నాడు, తర్వాత ఇంకెప్పుడూ కనిపించలేదు. ఇప్పుడు అతని వల్లే వచ్చేసాయి ఉద్యోగాలు, అతని వల్లే మెరిట్ లిస్ట్ ఇచ్చేశారు అని చెప్పి మొన్నంతా పేపర్లో. మిగిలిన వాళ్ళందరూ అయిపోయారండి. మిగిలిన వాళ్ళందరూ ధర్నాలకు వెళ్ళే వాళ్ళు, మొన్న తడుచుకుని వర్షంలో కూడా వెళ్ళిన వాళ్ళు, వీళ్ళందరూ ఏమైపోయారు? వీళ్ళందరూ డిఎస్సి అభ్యర్థులు, డిఎస్సి తరపున మాట్లాడిన వాళ్ళు కాదా? మేము లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు సార్, మేము అడుక్కోలేం. మేము కష్టపడి చదువుకుని సంపాదించుకోవాలనుకుంటాం. అందరికీ రాదండి ఉద్యోగం. సరే నువ్వు అందరూ అనొచ్చు, నువ్వు చదువుకున్నావు కదా, నీకు కష్టపడి నీకు రాలేదేంటి, నీ మార్కులైనా అని అడుగుతున్నారు. నాకు అవసరం లేదండి ఉద్యోగం, నాకున్నది చాలు. ఎందుకంటే నా పిల్లలే ఉద్యోగాలకు వచ్చారు కాబట్టి నాకు అవసరం లేదు ఉద్యోగం. నేను వ్యవసాయం చేసుకుని బ్రతుకుతా. ముందే చెప్పాను నేను, నేను నలుగురికి ఉపయోగపడుతుందనే నేను వీడియో చేస్తున్నా. ఇప్పుడే చెప్తున్నాను సార్, సామాజికంగా ఎవరికైనా సమస్య ఉంటే, ఆ సమస్య నిజమైతే వ్యక్తిగత వ్యక్తిగతం కాకుండా, ఒకరి మీద ఒకరి వ్యక్తిగత విమర్శలు కాకుండా సమస్య ఉంటే, సమస్య మీదైతే గొంతు నాదవుతుంది. నేనైతే ఎవరి గురించన్నా చేస్తా. ఎవరేమనుకుంటారో అనుకోండి. నేను ఇప్పటి వరకు నేను డిఎస్సి అభ్యర్థుల గురించే చేస్తున్నా. నేను ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా చేస్తున్నా. కేసు వేయొచ్చు కదా అంటారు. నాకు కేసు వేయొచ్చు కదా అని చెప్పిన వాళ్ళు ఏం చేస్తున్నారు? నేను ఆల్రెడీ వేసా, అవన్నీ బుట్టదాఖలు చేసేసారు మన వాళ్ళు. గవర్నమెంట్ చాలా ప్రెస్టేజ్ సార్, సమవుజ్జీలతో ప్రెస్టేజ్ అవ్వండి సార్. మీతో పాటు తోటి నాయకులతో ప్రెస్టేజ్ ఫీలింగ్ అవ్వండి సార్. డిఎస్సి నిరుద్యోగులతో ప్రెస్టేజ్ ఏంటండి? మీరు చాలా డబ్బులున్నోళ్ళు, పలుకుబడి ఉన్నోళ్ళు. మేమెంతండి మేమెంతండి? ఇంత సముద్రంలో ఇసుక లేనివంతా మేము. మీతో మాకు పోటీ ఏంటండి? మాకేదో చిన్న ఉద్యోగం వస్తే చాలు కుటుంబాన్ని పోషించుకుందాం, ఉద్యోగం వస్తే చాలు పెళ్ళిళ్ళు అవుతాయి, ఉద్యోగం వస్తే చాలు పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దాం అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. మాతో మీకు పోటీ ఏంటండి? ప్రెస్టేజ్లు ఏంటండి మాతో మీకు? తర్వాత మీకు ఓట్లు వేయాల్సింది మేమే సార్. ప్రెస్టేజ్ మాతో ఎందుకు సార్ మీకు? ప్రెస్టేజ్తో ఏ కేసు వచ్చినా కూడా బుట్టదాఖలు చేపించేస్తున్నారు. నార్మలైజేషన్ మీద కేసులు కూడా బుట్టదాఖలు చేయించేస్తున్నారు. మరి ఇదేంటో తెలియట్లేదు నాకు. దీనికన్నా సమాధానం చెప్పండి. ఆ అమ్మాయి రేఖ, ట్రాన్స్జెండర్ అమ్మాయి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడైనా మీ నోరు తెరుస్తారా? సినిమాల గురించి అయితే నోరు తెరుస్తారు. ఏం sir opposition party opposition party Jagan Jagan వదిలిన బాణం ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడారు. అల్లు అర్జున్ గారు, అల్లు అర్జున్ వెళ్ళి అపోజిషన్ పార్టీలో అతనికి మద్దతు తెలిపినప్పుడు మీరు వెళ్ళి అతనితో ఎలా మాట్లాడుతున్నారు? అంటే ఫ్యామిలీయా? ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీరు మీరు ఎలా ఉండొచ్చు, నార్మల్ పీపుల్ని మాత్రం బురద జల్లుతారు. ఇది మీరు చేసే కుటిల రాజకీయం. ఇలాంటివి ఎందుకు సార్? ఎలాగో మీరు ఇంకో నాలుగేళ్ళు ఉంటారు, మీకు మెజార్టీ, బంపర్ మెజార్టీ కాబట్టి కుటిల రాజకీయం ఎందుకు సార్? ఇప్పుడు వన్ ఇయర్, ఇంకా వన్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయనగా అప్పుడు చేస్తే ఉపయోగం. ప్రజలకి చేయండి సార్. ఏం సార్ ఎంతమందికి తల్లికి వందనం వచ్చాయి? అసలు తల్లికి వందనం వల్ల కదా స్కూల్స్ అన్నీ అతనిచ్చిన అతనికి ఇచ్చిన అమ్మఒడి వల్ల సగం సంకనాకిపోయే స్కూల్స్, ఇప్పుడేమో తల్లికి వందనం వల్ల పూర్తిగా పోయి నాశనం అయిపోయాయి. సారీ అండి. అతనిచ్చిన అమ్మఒడి వల్ల సగం స్కూల్ నాశనం అయిపోయాయి. ఇప్పుడు వచ్చిన తల్లికి వందనం వల్ల పూర్తిగా నాశనం అయిపోతున్నాయి. ఎలా చెప్పి ఎలా చేరుతారండి గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు? తల్లికి వందనం ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇచ్చేస్తుంటే ఎలా చేరుతారు? భారం లేని విద్య అంటారు. మరి ఈ భారం లేని విద్య అని చెప్పి మరి ఏ నాకు అర్థమైంది ఏంటంటే ఈ రాజకీయాల్లోని ఉద్యోగస్తులు, ఇంకొకటండి, ఫ్రీ బస్.
నారీ శక్తి అన్నారు. వాళ్ళు టీచర్స్ని వాళ్ళని ఎక్కించుకుంటున్నారు, జాబ్ హోల్డర్స్ని ఎక్కించుకుంటున్నారు. మిగిలిన వాళ్ళు అడుగుతుంటే మా ఊర్లోనే లంబాడి తండా నుంచి ఒక ఇద్దరు మనుషులు నించుంటే ఇది ఇది ఫ్రీ బస్ ఏనంటే కాదు అని చెప్పాడు ఆ కండక్టరు. నేనే సాక్ష్యం, కండక్టర్ కాదు అని చెప్పాడు. అది ఎక్స్ప్రెస్సే, ఆంధ్ర ఏపీఎస్ఆర్టీసీ. ఇలా చేస్తున్నారండి. నారీ శక్తి అన్నారు, ఏది నారీ శక్తి? ఏం లేదు. ఫ్రీ బస్ అంటారు. ఏ ఏంటి ఉద్యోగస్తులకైనా సార్ ఫ్రీ బస్సు? అనౌ మెరిట్ లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నారు. దరిద్రులందరికీ పదవులు ఇచ్చి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారు. మరి ఇంకేం నా సనాతనం సనాతనం అంటున్నారు. సనాతన ధర్మం అంటే ట్రాన్స్జెండర్స్కి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వకుండా ఉండాలి, ట్రాన్స్జెండర్స్ అంటేనే పక్కన పెట్టాలి అన్నా సార్? సనాతన ధర్మం అంటున్నారు కదా సార్. మరి ట్రాన్స్జెండర్, మరి మహాభారతంలో బృహన్నల ట్రాన్స్జెండరే కదా అర్జునుడు, మరి అతను ట్రాన్స్జెండరే కదా. భీష్ముడు భీష్ముడు యుద్ధం చేయకుండా శిఖండే కదా సార్, శిఖండి వల్లే కదా భీష్ముడు యుద్ధం చేయకుండా చేయలేకుండా ఉన్నాడు. మరి ట్రాన్స్జెండర్ అంటే అంత తక్కువ తక్కువ చూపు అంత తక్కువ చూపు ఏంటండి? అంత గొప్ప వ్యక్తి అయినా భీష్ముడిని ఎవరూ ఓడించలేరు. అలాంటి భీష్ముడు యుద్ధం చేయకుండా నివారించిన వ్యక్తి శిఖండి, అంటే ట్రాన్స్జెండరే సార్. బృహన్నల అర్జునుడు విరాటరాజు విరాటరాజు కొలువులో ఉన్న బృహన్నల వేషంలో ఉన్నాడు, అతను అప్పుడు ట్రాన్స్జెండరే. ట్రాన్స్జెండర్స్ తక్కువగా చూడకండి సార్. వాళ్ళు పోలీస్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో కూడా చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కర్మ బాగోక వాళ్ళు చాలామంది అడుక్కుంటున్నారు సార్. కర్మ బాగోక వాళ్ళకి ఏ పనులు ఇవ్వక అందరూ. ఇది సార్, అందరూ అందరూ తప్పుగా బిహేవ్ చేయరు సార్ ట్రాన్స్జెండర్స్ అందరూ. ఎవరో ఉంటారు. ఏ మగవాళ్ళల్లో ఉండట్లేదా, ఆడవాళ్ళలో ఉండట్లేదా? ఒక చిన్న పిల్లను కూడా రేప్ చేస్తున్నారండి. పురుష పొంగువులు మేము గొప్ప మేము గొప్ప అని చూపించుకోవడానికి చిన్న పిల్లని చూడట్లేదు, అరవై ఏళ్ళ ముసలని చూడట్లేదు, నలభై ఏళ్ళని చూడట్లేదు, ముప్పై ఏళ్ళని చూడట్లేదు. ఇది మన సమాజం. మన సమాజం సిగ్గేస్తుంది, అసహ్యం అనిపిస్తుంది. ఎవరూ ఏం మాట్లాడరు, రాజకీయాలే చేస్తారు ప్రతిదీ కూడా. నిజాన్ని నిజంగా ఒప్పుకోలేరు. ఏమన్నా అంటే నా మీద నా మీద బురద జల్లడానికి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఇది సార్ ఇది. ఇంకా నేను ఇక్కడ ఇలా మాట్లాడగలుగుతున్నాను. అదే బయటకు వచ్చి మాట్లాడమని నాకు ఒక మైక్ ఇస్తే అందరికీ ఎలుగెత్తి చాటి అరిచి మాట్లాడాలనిపిస్తుంది నాకు. నాకు కానీ అవకాశం వస్తే. ఇది సార్ నేను చెప్పాలనుకున్న బాధ ఇది. కనీసం ఆ అమ్మాయి కన్నా న్యాయం చేయండి. ఆ ట్రాన్స్జెండర్ అమ్మాయి రేఖ, న్యాయం చేయండి సార్. ఆ అమ్మాయి కష్టపడి చదువుకుంది. అది సార్ నేను చెప్పాలనుకుంది. దీంట్లో కూడా తప్పులు వెలికిన ప్రబుద్ధులు ఉంటే నేనేం చేయలేను. అది వాళ్ళ విజ్ఞతా లోపం, అది వాళ్ళ పెంపకం లోపం, అంతే, సంస్కార లోపం. ఇంకా ఎవరికన్నా మనోభావాల కన్నా దెబ్బతిన్నట్టు అనిపిస్తే నా వీడియో నా వీడియో వల్ల అందరికీ సారీ.